హాయ్ అండి, hello, good morning, welcome back to our channel. నేను మీ తేజస్విని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? సో అయితే చాలా అంటే చాలా బాగున్నాం. సో మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో నిన్న గురు పౌర్ణమి కదా, సో అందరూ గురు పౌర్ణమిని ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు కింద కామెంట్ చేయండి. సో మేమైతే బాగానే చేసుకున్నాము. సో మేము అక్కడ టెంపుల్స్లో ప్రసాదాలు అవి పెడతారు కదా, సో నాకు చాలా ఇష్టం అన్నమాట ప్రసాదాలు. నిన్న మేము గుడిలోనే ప్రసాదాలు తినేసి వచ్చాము. సో నాలాగా ప్రసాదాలు పిచ్చి ఉన్న వాళ్ళు ఎవరెవరు ఉన్నారో కంపల్సరీ నాతో షేర్ చేసుకోండి. సో మార్నింగ్ వచ్చేసి నీరు దోశ అలాగే చట్నీ అయితే చేసేసాను. సో అందరూ తినేసారు, వెళ్ళిపోయారు కూడా. ఇంకా నేను వంట అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా పిల్లలకి క్యారియర్ అయితే ఇచ్చేసి నేను కూడా ఇంకా డ్యూటీకి అయితే వెళ్ళాలి. టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా నైన్ నైన్ థర్టీ కాదు, వామ్మో టెన్ అయింది. ఇంక ఇప్పుడు వంట చేయాలి. సో వంట అయిపోయిందిలేండి. ఇప్పుడు వంకాయ బజ్జీ అయితే చేస్తున్నాను అనమాట. సో దాన్ని రామేయాలి, ఇంకా విజల్ ఉంది, విజల్ వెళ్ళిపోతే ఇంకా రామేసి దానికి పోపు పెట్టేసి పిల్లలకి బాక్స్ ఇచ్చి ఇంకా వెళ్ళిపోవడమే. సో ఏంటో ఫ్రెండ్స్, అసలు ఈ మధ్య వీడియోస్ కానీ ఏది తీయడానికి అస్సలు అంటే అస్సలు ఇంట్రెస్ట్ లేదు. ఎందుకు ఏంటి అంటే ఏమో మరి వ్యూస్ రావడం రాకపోవడం వలన లేకపోతే సబ్స్క్రైబర్స్ పెరగకపోవడం వలనో తెలియదు. కానీ యూ అంటే ఇన్స్టాగ్రామ్ ఫ్రెండ్స్ అంతా యూట్యూబ్లోకి వచ్చారు కదా, సో వాళ్ళు అయితే పాపం ఇన్బాక్స్లో మెసేజ్ చేస్తున్నారు, ఎందుకు వీడియోస్ ఆఫ్ చేశారు, ఎందుకు వీడియోస్ ఆఫ్ చేస్తారు అని. సో వాళ్ళ కోసమైనా మళ్ళీ పెట్టాలి కదా, సో అందుకే ఇంకా మళ్ళీ అయితే స్టార్ట్ చేశాను. పాపం చూసే వాళ్ళు ఒకరు ఇద్దరు ఉన్నా కూడా అభిమానంతో చూస్తున్నారు, thanks అండి. సో ఎక్కువ వేలల్లో కాకపోయినా ఉన్న వందల్లో అయినా ఒకరు ఇద్దరు కంపల్సరీ వీడియోస్ అయితే వాచ్ చేస్తున్నారు. Thank you, thank you so much. So నాకు ఎప్పుడెప్పుడు టైం అయితే కుదురుతుందో సో అప్పుడు వీడియో అయితే షూట్ చేస్తాను. చెప్పడం మర్చిపోయాను. సో పిల్లలకి కొంచెం అంటే అదే ఎడ్యుకేషన్ పరంగా కొంచెం వాళ్ళు క్రెడిట్ ఫైవ్ థౌజండ్ ఎవరో డబ్బులు వేసారబ్బా. అదే ఫ్రెండ్స్ చెప్పాను కదా, సో పిల్లలు ఎడ్యుకేషన్లో కొంచెం చాలా అంటే చాలా పూర్గా అనిపిస్తుంది లైట్గా. సో పాప ఓకే కానీ బాబు చాలా డెవలప్మెంట్ తక్కువగా ఉన్నట్టున్నాడు. సో అదే అంటున్నారనమాట మా ఆయన. సో మనం డబ్బు ఎలాగైనా సంపాదించుకోగలం, సో జాబ్లో అవి ఏదైనా పనిచేసి కూడా మనం టాలెంట్ ఉపయోగిస్తే డబ్బు అనేది సంపాదించడం పెద్ద పని ఏం కాదు. బట్ పిల్లల ఫ్యూచర్ ముఖ్యం కదా మనకు. సో పిల్లల్ని కంపల్సరీ మనం ఎడ్యుకేషన్ అయితే స్ట్రాంగ్ చేయాలి. నువ్వు జాబ్ చేయడం అవసరం లేదు, నువ్వు జాబ్ చేయకుండా పిల్లల్ని ఒకటి ఇంప్రూవ్ చేయొచ్చు, నాకు నువ్వు ఇచ్చే పెద్ద గిఫ్ట్ అదే అంటున్నారనమాట. సో ఇప్పుడు ఒకేసారి మనం జాబ్ కూడా వదిలేయడానికి కాదు. సో అందుకే ఈ మంత్ నెక్స్ట్ మంత్ అలా జాబ్ చేసి వదిలేసి తర్వాత అయితే పిల్లల జాబ్ అయితే నా మీద వేసుకోవాలన్నమాట. సో ఇంకా ఎప్పుడు టైం కుదిరినప్పుడల్లా వాళ్ళని నేను కూడా ఇంట్లో కొంచెం డెవలప్మెంట్ చేస్తాను.
సో నాలాగా ఎవరన్నా ట్యూషన్కి అలాగే స్కూల్కి ఆధారపడి ఎవరైనా పిల్లల్ని అలా వదిలేసి ఉంటే దయచేసి చెప్తున్నా, మీరు కూడా అప్పుడప్పుడు చెక్అవుట్ చేయండి, పిల్లలు ఏంటి, ఎలా చదువుతున్నారు, వాళ్ళ మెయిన్ ఎంతవరకు ఉంది, సో లేకపోతే ఏవి రావట్లేదు, ఏవి వస్తున్నాయి, వాళ్ళు గుడ్డిగా రాసేస్తున్నారా లేకపోతే మధ్య మధ్యలో మనం ఏదైనా చెప్పినా క్యాష్ చేస్తున్నారా అనేది అయితే చూడండి. సో మా పాప చాలా అంటే చాలా ఫాస్ట్గానే ఉంది, ఏది చెప్పినా తొందరగానే క్యాష్ చేస్తుంది. బాబు అలా అలా కాదనమాట, ఆలోచిస్తున్నాడు ఆలోచిస్తున్నాడు ఓన్లీ ఆలోచించడం తప్ప అక్కడ అంటే నాలుగు అక్షరాలు రాస్తే వాడు ఒక హాఫ్ అన్ అవర్ అలా ఆలోచిస్తున్నాడు. సో మా బాబాని దాచిపెట్టుకోలేకుండా వేరే వాళ్ళ వేరే వాళ్ళ పిల్లలు అనేసి చెప్పడం అది మంచి పద్ధతి కాదు కదా. సో అందుకే చెప్తున్నాను. సో మా బాబు అయితే అలా ఉన్నాడు. సో నేను ట్యూషను స్కూలు రెండూ పంపిస్తున్నాం కదా, వాళ్ళు ప్రిపేర్ చేస్తారులే అని అనేసి అనుకున్నాను. బట్ ట్యూషన్లో అయితే ఓన్లీ హోంవర్క్ ఇదే రాసుకుంటున్నారంట. సో రీడింగ్ చేస్తున్నా మమ్మీ అంటున్నాడు, కానీ అసలు సరిగా చెప్పిందే రాయకున్నప్పుడు వాళ్ళు ఏం రీడింగ్ చేస్తున్నారు నాకైతే అర్థం కాలేదు. అదే ఈ రోజు నుంచి పిల్లలది జాబ్ అంటే పిల్లల బాధ్యత కూడా కొంచెం తీసుకోవాలని ఫిక్స్ అయ్యానన్నమాట. సో అది ఇప్పుడు అంటే డాడీ వంకాయలు పంపించారనమాట ఊరు నుంచి. సో మా పంటలోటివి అవి. సో అదే ఈరోజు వంకాయ బజ్జీ అయితే చేసేసాను. విజిల్ వచ్చేసింది, దీన్ని ఇంకా పప్పు చేసేసేయాలి. సో మొత్తానికి పని అంతా అయిపోయింది ఫ్రెండ్స్. చూపిస్తే చూడండి, ఇగోండి ఇక్కడ వచ్చేసి వడియాలు వేపేసాను. ఇక్కడ వచ్చేసి వంకాయ బజ్జీ కూడా రామేసి పోపు పెట్టేశాను అనమాట. ఇది ఇందులోని రసం కొంచెం తీసా పిల్లలకి, ఆల్రెడీ బాక్స్లో కూడా కట్టేసాను అనుకోండి. సో ఇవి వచ్చేసి వెల్లుల్లి ఒలుచుకున్నవి కొంచెమే ఉన్నాయి, ఖాళీ అయినాయి. ఇవి ఇవి కూడా ఇంకా ఒలిచి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. స్టోర్ చేసుకుంటే తొందరగా అయితే వంట అయిపోతుంది. పని అయితే మామూలుగా ఉండదు నాకు వచ్చేసి. సో ఇంట్లోనే చేసి బయట చేసి సన్నగా అయిపోతున్నా నేను వచ్చేసి. ఇగోండి ఎన్ని సామాన్లు కడిగానో చూసారా. ఇంకొక రెండు అయితే ఉన్నాయి, నేను మళ్ళీ వచ్చి కడిగేస్తాను అవి. సో స్టవ్ క్లీన్ చేయాలి, ఇప్పుడైతే టైం లేదు, మళ్ళీ వచ్చి చేసుకుంటాను. బయట వర్షం పడేలాగుంది, పిల్లలకి మరీ టైం అవుతుంది కదా లంచ్కి. టైం వచ్చేసి లెవెన్ అవుతుంది ఇప్పటికే. కానీ నేను రెడీ అయ్యి వెళ్ళేసరికి అయిపోతుంది అనమాట ఆ టైం కూడా. ఈరోజు స్నాక్స్ వచ్చేసి పిల్లలకి ఇవి వడియాల పెడతాను, వేపిన ఉన్నాయి కదా మరి ఎందుకు ఊరికి కొనడం. నాకు వచ్చేసి అస్సలు ప్లేసే దొరకవు ఫ్రెండ్స్. చూడండి మొత్తం అంటే నిండిపోయాయి అనమాట, ఎక్కడగానో ఖాళీ లేదు అసలు పెట్టుకోవడానికి. సో ఇంకోటి ఏంటంటే కింద షాప్ అయితే ఖాళీ చేసేసాము, సో ఎందుకులే అన్నట్టు.
అలా కొంచెం ఇబ్బంది అవుతుంది. సో మిషన్ కూడా తీసుకొచ్చి పెట్టారు చూసారా, ఇగోండి మిషన్. సో మిషన్ కూడా ఇంకా అంటే ఇంకా అక్కడి నుంచి తీసుకురావడానికి ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట. పెద్ద అంటే బొమ్మలు చూపించాం కదా, బొమ్మలు అవన్నీ కిందే ఉన్నాయి. సో నైట్ సగానికి సగానికి ఏంటి ఆల్మోస్ట్ అన్నీ తెచ్చేసాము, ఇంకొన్ని ఉన్నాయి అంతే అక్కడ. అంటే బొమ్మలు ఉన్నాయి, ఇంకా అవేంటి ర్యాక్లు అలా ఉంటాయి కదా, సో స్టాండ్ ఫిట్ చేసిన గాజువి. సో మొత్తం గాజు గ్లాసులు అయితే అన్నీ తీసుకొచ్చేసాము. ఇంకా జంపున ఫ్రేమర్లు అలా ఉంటాయి కదా, అవి వచ్చేసి అక్కడే ఉన్నాయి, అవి విప్పుకొని రావాలి. అవి తీసుకొచ్చి ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ కల్లా రెడీ చేయించాము కదా వుడ్తో, సో అది కూడా అంటే తీయాలన్నమాట. ఇంకా అవి రెండు తీసేస్తే మొత్తం షాప్ అంతా మొత్తానికి ఖాళీ చేసేసినట్టే. సో ఓనర్స్ కూడా వెనక బిల్డింగ్ అయితే అమ్మేశారంట మేము షాప్ పెట్టింది. సో ఇంకెందుకు ఊరికే వచ్చిన వాళ్ళు ఇంకెంత బాడీకి చెప్తారో కూడా మనకు తెలీదు. వీళ్ళు అమ్మేసిన అమ్మేసిన తర్వాత వేరొకరు హ్యాండ్ ఓవర్ అవుతుంది కదా, సో వీళ్ళు చెప్పింది వాళ్ళు ఎలా వింటారు. అలా వీళ్ళు మనకు జస్ట్ త్రీ థౌజండ్కే ఇచ్చారు, వాళ్ళు ఇంకా రేట్ చెప్పినా కూడా చెప్పచ్చు. దుడ్డు మహిమ, డబ్బులు అనేటివి ఎవరిని ఏమైనా చేయగలవు, అది మ్యాటర్. ఇప్పుడైతే బ్యాగ్లో అయితే సర్దేస్తాను. ఇప్పుడైతే తినేసాం ఫ్రెండ్స్, మా ఆయన కూడా వచ్చారనమాట. సో ఇంకా షాప్లో కొన్ని మిర్రర్స్ అలా పెట్టడం పెట్టేవి స్టాండ్ ఉన్నాయి కదా, సో ఆ స్టాండ్వి రిమూవ్ చేసే వాళ్ళు ఎలక్ట్రీషియన్ వాళ్ళు వచ్చారంట. సో ఇప్పుడు ఇంకా అవి రిమూవ్ చేపియాలి. పిల్ల ఆయన మాత్రం పిల్లల్ని తీసుకురావడానికి వెళ్తున్నారు. కిందకి వెళ్ళాక ఖచ్చితంగా వీడియో అయితే షూట్ చేస్తాను చూడండి. చేశారు కదా, ఇదే అన్నమాట. నిమిషం.
నేను వచ్చేసి ఓన్లీ అంటే స్క్రూ బిగించే మిషన్ ఒకటే ఉంటుంది. ఇది రిమూవ్ చేయడానికి స్క్రూ డ్రైవర్నే యూస్ చేయాలి, ఎలా రిమూవ్ చేస్తారో అనుకున్నాను. బట్ రిమూవ్ చేసే కూడా అదే మిషన్ రివర్స్లో ఏదో అంటే క్యాప్చర్ చేసి వేస్తారంట, నాకు కూడా తెలియదు. సో ఆనాడు అయితే అలా చెప్పారనమాట. టెక్నాలజీ ఎంత డెవలప్మెంట్ అయిందో అని అనేసి అయితే అనుకున్నాను.
పైన ఇంకొకటి ఉందన్న.
సో ఈ ఈ షాప్ మేము అంటే వాళ్ళు అమ్మేసినా కూడా తొందరగా ఖాళీ చేయడానికి కారణం ఏంటో తెలుసా అసలు?
షో.
సో ఈ షాప్ మొత్తం అంతా షీట్లు అన్నమాట ఫ్రెండ్స్, పైన అంతా. సో మోల్డ్ కాదు ఇది. వర్షం చాలా గట్టిగా వచ్చినా అంటే చిన్నగా పన్నా కూడా మొత్తం నానిపోతుంది అన్నమాట.
అంటే ఇప్పుడు మేము డబ్బులు పెట్టి ఇన్వెస్ట్ చేసి కూడా బట్టలు నానిపోతే వేస్ట్ అవుతాయి కదా.
ఎప్పుడైతే పిల్లలు వచ్చేసారు ఫ్రెండ్స్, ఇంకా వాళ్ళకి పాలు బిస్కెట్ అయితే వేసి ఇచ్చాను. ఇక కూర్చొని తింటున్నాం ముగ్గురు కలిసి.
మజ్జిగే.
నేను కలుపుకున్న కాఫీ బిస్కెట్ రెండు, ఈ పిల్ల నాకు తీసుకుంది. ఈమెకు పాలు ఇచ్చాను, ఇదిగోండి. ఈ పాలు అక్కడ వదిలేసి నాకు కాఫీ బిస్కెట్ తింటుంది. ఫస్ట్ ఏదైనా చేసేటప్పుడు దీన్ని అడుగుతాను అనమాట, ఎందుకంటే ఇది రివర్స్ అవుతుంది అని నాకు తెలుసు. ఫస్ట్ అడిగా కాఫీనా పాలా చిన్ని అని. ఏమన్నా చిన్ని?
బాబా బాల్ కాఫీ
ఇప్పుడు చూసారా అట్లా వాడికేం పర్ఫెక్ట్గా ఏది కావాలంటే అది అడిగేస్తాడు. వాడు అడిగింది ఇచ్చేసా మాత్రం మనకు టెన్షన్ ఉండదు. ఈ పిల్ల అట్లా కాదు, ఏది కన్నులు కావాలంటే ఏది కన్నులు చూస్తే అదే కావాలంటది. రెండు బిస్కెట్ ప్యాకెట్లు అయితే మిగిలాయి. మొత్తం ప్యాకెట్ అయితే ఓపెన్ చేసి పెట్టేస్తాం పార్లేజీ. మేము కొన్నాం కాదులేండి, మా అమ్మ తెచ్చింది అనమాట.
అంటే అమ్మమ్మ.
ఎంఎంఏ తిని ఫాస్ట్గా. ఇంకా సో ఇంకా ఇప్పుడు వీళ్ళు తినేసిన తర్వాత వీళ్ళకి కొంచెం అంటే ప్రిపరేషన్ కొంచెం ఇవ్వాలని చెప్పాను కదా, ఇంకా అలా రాపి ఇవ్వాలన్నమాట. ఏమేమి చెప్పారో ఈరోజు మొత్తం అన్నీ చూసి చిన్న చిన్న వర్డ్స్ నుంచి స్టార్ట్ చేయాలి. ఇంకా ఇంకైతే అసలు ఏమీ రావు, ఇలాంటివి మాత్రం వస్తాయి చూడండి. ఇది తప్ప ఇంకేమన్నా వస్తుందరా నీకు? రాదు కదా, ఏం రాదు అసలు. తోలు తీస్తా ఉండు, దెబ్బలు వేసా వాతలు పెడతా నీకు. అమ్మా తల్లే, దాన్ని ఏంది పాయసం చేస్తున్నావే? కలుపుకుని పాయసం చేస్తున్నా. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇంకా పిల్లలకి ఎగ్జామ్స్కి అట్లా ప్రిపేర్ చేయాలి. నేనన్నా ఉడియాలు మార్నింగ్ ఉడియాలు తలేసాను కదా అన్నమాట.
కావాలి.
చే తెచ్చుకో,
ఇది ఆపకుంది నా బుక్.
బ్యాగ్ ఇస్తారా? నేను ఇస్తారా? ఈరోజు హోంవర్క్ వచ్చేసి
కన్నడ.
టెస్ట్, సారీ రేపు కన్నడ అనమాట. ట్వంటీ త్రీ కదా రేపు కన్నడ.
ఇవ్వు.
ఏమన్నా హోంవర్క్ రాసి ఇచ్చారా?
లేదు.
సో ఊరికి ఇంకా ప్రిపేరింగ్ చేసుకోవాలంతే అనమాట. కంపల్సరీ పేరెంట్స్ సైన్ సిగ్నేచర్ ఉండాలి, లేకపోతే సైన్ లేకపోయినా పిల్లల్ని కొడతారనమాట. ప్రతి ఒక్క చోట గీకాల్సిందే కంపల్సరీ సైన్. ఇది వచ్చేసి మా బాబు హ్యాండ్ రైటింగ్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఉండు.